నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సూక్ష్మంలో మోక్షం అనే పద్ధతిని ప్రతి ఒక్కరూ కూడా మనం అనుసరించాల్సినటువంటి పరిస్థితుల్లోనే ఇవాళ రేపు ఉన్నామని అనుకుంటాను, అనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఎందుకంటే పెద్ద పెద్ద ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఒకసారి చిన్న ట్రిక్ సరిపోతుంది, బయటికి పడిపోతూ ఉంటాం.
రైట్.
అలాంటి మీరు చాలా చూసి ఉండాలి జ్యోతిష పరంగా,
అది లేకపోతే రావటం కూడా కష్టం మన దగ్గరికి.
<laughs> కరెక్ట్, తాంత్రిక పరంగా, తంత్రపరంగా.
హ్మ్.
అయితే మనం లాస్ట్ ఎపిసోడ్ లో కూడా ఒకసారి ఈ తంత్రపరంగా ఎటువంటి చిన్న చిన్న వస్తువులు తెచ్చుకోవటము, చిన్న చిన్న మార్పులు చేసుకోవటం ద్వారా పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడటం ఎట్లా అనేది మీరు చెప్తున్నారు. ఒక సిరీస్ లాగా కూడా చేద్దామని అనుకున్నాం.
రైట్.
ఇవాళ ఏమైనా అటువంటి చెప్తారా?
తప్పకుండా. అది ఆరోవాణా ఫిష్ అని చెప్పి.
ఆరోవాణా ఫిష్, Live fish లేకపోతే
right. ఉత్తి ఫిషే. ఆరోవాణా ఫిష్.
ఫిష్ కరెక్టే, అది బ్రతుకున్న ఫిష్ తెచ్చుకోవాలా లేకపోతే ఏంటి?
అది కూడా చెప్తా.
చెప్పండి సార్. ఆగా మన క్యూరియాసిటీ ఎక్కువ.
<laughs> రైట్.
చెప్పండి సార్.
అయితే బతికున్నవి కూడా ఉంటాయి. సో, ఈ బతికున్నవి అనేది ఏంటంటే, బతికున్నవి తెచ్చుకొని ఇప్పుడు చాలా అక్వేరియంస్ పెంచే వాళ్ళు ఉన్నారు కదా!
Live fish, అక్వారియంస్
అది యాక్చువల్‌గా మన కంట్రీ నుంచి దిగుమతి అవ్వదది. సో, జర్మనీ నుంచి దిగుమతి అవుతది.
దొరుకుతాయా ఇక్కడ?
దొరుకుతాయట. కానీ అంటే మనకి <chuckles> చేపలతో సంబంధం ఉండదు కాబట్టి అంత ఐడియా లేదు.
<laughs> అంత ఐడియా లేదు.
కానీ విన్నా.
విన్నారు.
విన్నాను. అది ఇంచుమించుగా పదివేల నుంచి ఇరవై వేల దాకా కూడా ఖర్చవుతుంది.
కాస్ట్లీ
కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ చాప్ హ్మ్.
ఇంట్లో పెట్టుకుంటే
ఇంట్లో పెట్టుకుంటే. కానీ ఇక్కడ నేను బతికున్న చేపల గురించి ఎందుకు చెప్పట్లేదు అంటే గనక, ఇప్పుడది పొరపాటున ఏదైనా సరే చనిపోయిందనుకోండి, మనకు బాధ అనిపిస్తుంది.
ఏమైనా అయితే బాధ అనిపిస్తుంది.
ఒకటి సొమ్ము పోవటం అనేది ఉంటే పక్కనెడితే, అదొక సెంటిమెంట్‌గా భావించే వాళ్ళు కూడా మనం చాలా మంది ఎక్కువ మంది ఉంటాం.
ఎస్ ఎస్
సో, అలా మనకి ఈవెన్ చిన్న గాజు పగిలినా కూడా మనం చాలా బాధ అవుతూ ఉంటాం.
అవును అవును. ఈ గోల్డ్ ఫిషెస్ తెచ్చుకుంటుంటాం, బతకవు, టక్కని చచ్చిపోతుంటే బాధ అనిపిస్తుంది, అయ్యో మన ఇంట్లో చచ్చిపోయి అని.
ఎందుకంటే మ అదే కదా! అంటే బాధ అనిపిస్తూ కదా! అందుకని ఎందుకు బట్ కానీ దొరుకుతాయి. <clears throat> Live ఫిష్‌లు కూడా దొరుకుతాయి.
ఓకే, రైట్,
అది వేరే విషయం. రేటు కూడా ఎక్కువుంటుంది. అది కూడా వేరే విషయం. సో, వాటిని మేము జాగ్రత్తగా కాపాడుకోగలం అనుకుంటే, లేదా మేము ఎన్ని సార్లు కావాలన్నా కొనుక్కోగలం అనుకుంటే అది మీ ఇష్టం.
తెచ్చుకోండి.
తెచ్చుకోండి. సో, కానీ అది కూడా చాలా చక్కటి అదృష్టాన్ని ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
రైట్,
కానీ ఇప్పుడు మనం చెప్పేదేంటంటే ఎవరైనా సరే అంటే శాకాహారులు, మాంసాహారులు లేదా ఆక్వేరియంతో అభిరుచి లేని వాళ్ళు ఎవరైనా సరే పెట్టుకోవడానికి వీలైనది మనం చెప్తున్నాం కదా.
ఓకే ఓకే
సో ఇది ఏ రకంగా మనకి మేలు చేస్తుంది అంటే కనుక చాలా, అది చాలా ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇది ఇటు మనకి ఆ చేపను పెంచుకునే వాళ్ళు కానీ అంటే లైవ్ నేను, ఇటు మామూలుగా ఇప్పుడు మనం చెప్పే రెమెడీ పరంగా కానీ అంటే మామూలు ఆర్టిఫిషియల్ ఏదైనా కానీ అది చాలా విపరీతమైన అదృష్టాన్ని కలిగిస్తుంది అని చెప్పి కూడా, అందుకని దీన్ని గోల్డెన్ డ్రాగన్ అంటారు,
బా Golden dragon. Okay.
Chinese. So మనకి కొన్ని కొన్ని ఏంటంటే ఒక ఈ పెంగుషు అనేది ఉంది కదా వాళ్ళు చైనీస్ వాళ్ళు కదా, వా మనకేంటంటే ఎక్కువ లాఫింగ్ బుద్ధ అనే తెలుసు, కానీ అంతకంటే ఎక్కువ తెలియదు మనకి.
ఫెంగ్షోయ్, అవును ఫెంగ్షోయ్ ఉంది.
కానీ వీళ్ళు లాఫింగ్ బుద్ధ తర్వాత ఒక్కోసారి దానికన్నా ఎక్కువగా కూడా అమిత అదృష్ట చిహ్నంగా దీన్ని భావిస్తారు.
వావ్.
సో ఇది ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే జలతత్వ రాశులు ఉన్నాయో వాళ్ళకైతే కనుక ఇంకా ఇంపార్టెంట్.
అంటే కర్కాటకము,
కర్కాటకము, వృశ్చికము, మీనము
మీనం ఈ రాశి వాళ్ళైతే
అందరూ పెట్టుకోండి, వీళ్ళైతే ఇంకా అద్భుతం.
లగ్నం వాళ్ళు
ఏదైనా మన లగ్నమైనా అదే చెప్తాం, రాశి అయినా అదే అండి.
రాశి అని
సో దానికి ఏం తేడా లేదు. కాకపోతే మనం ఏంటంటే జనరల్గా మన ఇంటెన్షన్ ఇంటెన్షన్ ఏంటంటే లగ్నం అనేది తక్కువ మందికి తెలుస్తుంది, రాశి అనేది ఎక్కువ మందికి తెలుస్తుంది అనే మన ఉద్దేశం.
ఎగ్జాక్ట్.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన భాషలో చెప్పాలంటే కనుక ఒకవేళ నా రాశి అది కాకపోయినా నా లగ్నం మీన లగ్నం అనుకోండి సపోజ్, నేను పెట్టుకోవచ్చు తెలిస్తే.
అది తెలుసు, అది మనకి తెలుసు,
నేననేది ఇప్పుడు నా రాశి నాకు తెలుసు అనుకోండి, నా రాశి కానీ మీన రాశి కాదు, మీన రాశి కాదు, వృశ్చిక రాశి కాదు, కర్కాటక రాశి కాదు, కానీ నా లగ్నం మీనం అనుకోండి నేను తెచ్చుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఓకే.
కానీ మనం ఏంటంటే ఎక్కువ మందికి లగ్నం తెలియదు, రాసే తెలుస్తుందన్న ఉద్దేశంతో మనం చెప్తున్నాం. మీది రాశి అయినా పెట్టుకోవచ్చు, లగ్నమైనా పెట్టుకోవచ్చు, అంతకంటే శుభలగ్నం ఉండదు.
లగ్నం రైట్ సార్.
సో ఆ రకంగా ఈ ఫిష్ అనేది పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకోవచ్చు అసలు ఏంటి ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి చెప్పుకోండి.
చెప్పండి సార్.
ఇది గోల్డెన్ కలర్లో ఉంటుంది, సిల్వర్ కలర్లో ఉంటుంది, తర్వాత మళ్ళీ పింక్ కలర్లో ఉంటుంది, గోల్డెన్ కలర్లోనే మళ్ళీ డార్క్ ఎల్లో కూడా ఉంటుంది. ఇది ఏంటి అంటే కనుక ఈ చేప ఇలా ఎగురుతున్నట్టుండి దాని నోట్లో డబ్బులు వేలాడుతూ ఉంటాయి. అంటే దాని నోటితో ఒక కాయిన్ పట్టుకుంటుంది
ఓ డ్రాగన్, డ్రాగన్ లానే ఉంటుంది
ఉంటుంది కానీ బట్ సింబల్ మటుకు పూర్తిగా చేపే. సో దాన్ని ఆరోవాణా ఫిష్ అంటారు. ఈవెన్ అమెజాన్ ఈ కామర్స్ సైట్లు అన్నింటిలో కూడా ఈజీగా దొరుకుతుంది, అంత ఫెమిలియర్ అది.
ఓ వావ్.
సో మనకి రెండు వందల రూపాయల ఖర్చు నుంచి రెండు మూడు వేల ఖర్చు దాకా కూడా ఉంటుంది. అంటే చక్క చాలా మంచి కలర్ కాంబినేషన్స్తో అసలు దాన్ని చూడగానే మనం ఒక మైమైపోతాం. అలాంటివి మూడు వేలు కూడా ఉంటాయి ఆ కలర్ కాంబినేషన్.
ఓకే.
కానీ అతిహీనంగా అంటే మామూలు సామాన్యుడు కూడా భరించగలిగేలాగా రెండు వందలు మూడు వందలకు కూడా దొరుకుతుంది.
సో, మీరు ఏ ఈ కామర్స్ సైట్‌లో కూడా ఎక్కువ శాతం మీకు దొరుకుతుందది. ఆహ్, నాణెం ఉన్నది ఇంకా కొద్దిగా స్పష్టంగా ఉన్నది కూడా ఉంటుంది నోట్లో.
నోట్లో నాణ్యం, అవును, దీని నోట్లో ఆల్రెడీ కనపడుతుంది, ఏదో నాణ్యం లాగా ఉంది.
కనబడుతుందా? అది ఉంటుంది. ఆ ఆ స్పష్టత అనే దాన్ని బట్టి కొద్దిగా రేట్ అనేది కొద్దిగా పెరుగుతూ ఉంటది.
రైట్ రైట్ ఆ ఫోటో పెట్టుకోమంటున్నారా మీరు ఇప్పుడు?
ఫోటో కాదు, మనకి చిన్న ఇప్పుడు బొమ్మలు అమ్ముతారు.
బొమ్మలు దొరుకుతున్నాయా? ఓకే.
ఫోటో కాదు. ఖచ్చితంగా ఇప్పుడు మనకి లాఫింగ్ బుద్ధ ఎలాగుంటాయో అలా అమ్ముతారు చక్కగా. అది చెప్పాగా రెండు వందలు, రెండు వందల యాభై నుంచి ఇంచుమించు రెండు మూడు వేల వరకు కూడా దొరుకుతాయి.
ఓకే.
సో, అది ఎవరైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇందాక మనం చెప్పిన రాజులు ఇంకొద్దిగా ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ చాలా స్పష్టంగా మనకి కనపడుతుంది. అది మీకు పెట్టుకున్న ఇంచుమించు కొద్ది రోజులు, నెలల్లోనే మీకు మార్పు కనపడిపోతది.
ఓకే, ఇంట్లో పెట్టుకోవచ్చు.
ఇంట్లో పెట్టుకుంటే మంచి వైబ్రేషన్స్ వస్తాయి.
Right sir.
So, అది దానివల్ల ఏంటంటే మనకి సంపదలు చేకూరటంతో పాటుగా ముఖ్యంగా ఈశాన్యంలో, వాయువ్యంలో మన ఇంట్లో దొర్లే తప్పులు ఏవైతే ఉంటాయో ఆ తప్పుల్ని కూడా చాలా మటుకు అది సరిచేస్తది.
మరి ఏ మూలను పెట్టుకోవాలి దీన్ని?
ఇది ఖచ్చితంగా ఉత్తరం కానీ, వాయువ్యంలో కానీ, ఉత్తర ఈశాన్యంలో కానీ, ఉత్తర వాయువ్యంలో కానీ ఈ దిక్కుల్లో పెట్టుకుంటే కనుక చాలా చక్కటి మంచి మార్పులు వస్తాయి. సో, తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే, అంటే దీంట్లో కూడా మనం ఇలా మంచి మంచి కలర్స్ ఉంటాయి. కానీ గోల్డెన్ ఫిష్ అనేది ఇంకా కొద్దిగా ఎక్కువ పవర్ ఉంటది.
రైట్ రైట్
సో, అందుకని మనం ఏదైనా సరే ఒక వంద రూపాయలు పోయినా కానీ మీకు పెట్టుకునే స్థోమత ఉంటే నేను చెప్తున్నా పెట్టుకోవచ్చు.
తెచ్చుకొని పెట్టుకోవచ్చు.
సో, అది ఈజీగా దొరకటం అనేది ఉంటుంది.
షోకేస్ లో పెట్టుకోవడం అట్లా చేయొచ్చుగా.
అంటే ఎప్పుడైనా సరే ఇలాంటివి మనం షోకేస్ అనేది కూడా పెట్టుకోవచ్చు, కానీ ఓపెన్ ఉన్నప్పుడు దాని పవర్ ఎక్కువ ఉంటది.
అదే ఓపెన్ గా ఉండాలి, గ్లాస్ తో అది కవర్ చేసేయకుండా ఓపెన్ గా ఉండాలి.
రైట్. మనం సెల్ఫ్ లో పెట్టుకుంటే ఓపెన్ ఉంటే ఆ డోర్ మూసేయకూడదు.
రైట్ రైట్.
అవి పెట్టుకున్నట్టయితే కనుక చాలా చక్కటి మంచి ఫలితాలు వస్తాయి. నేను ఇంచుమించు నా క్లయింట్స్ చాలా మంది మార్పులు ఇస్తూ ఉంటాం.
ఇస్తూ ఉంటారా?
మనకి వాళ్ళకి కొన్నిసార్లు వాళ్ళ ఇండస్ట్రీలు సరిగ్గా సాగకపోతే మనం పెట్టించినవి ఉన్నాయి.
బిజినెస్ లో కూడా పెట్టుకోవచ్చా?
ఖచ్చితంగా మనం వ్యాపారం, ఇప్పుడు మనకి ఇల్లు ఉంది, మనకి వ్యాపార స్థలం ఉంది అనుకోండి, రెండు చోట్ల పెట్టుకోండి, తప్పేం పెద్ద రేట్ కూడా కాదు కదా.
వ్యాపారం. అవును అవును
సో ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. సో అది మనం అందుకని నేను చేయాలనుకుని కూడా అంత దీని మీద ఈ సబ్జెక్ట్ మీద ఉవ్విళ్ళూరుతున్నది కూడా
అవును. రెండు మూడు వారాల నుంచి మనం అనుకుంటున్నాం, చేయలేకపోతున్నాం, ఈ రోజు చేసాం.
ఎందుకు చేయట్లేదు? ఎందుకంటే చాలామంది నేను కొంత నాకంటే ముందే ఎంతో కొంత వాళ్ళ ఆర్థిక లాభం అనేది నేను చూసి ఉన్నాను కాబట్టి
చూసారు కాబట్టి, ప్రాక్టికల్ గా చూసారు కాబట్టి మాత్రమే చెప్తున్నారు.
చెప్తున్నాం. అందుకని మనం చేయించాలనేది కూడా అనుకుంటున్నాం.
బ్యూటిఫుల్. రైట్.
సో దీనికి ఏంటంటే మనం ఏదైనా సరే అంటే మనం ఎప్పుడు కూడా పెట్టుకోవడంతో పాటు ఎంతో కొంత భగవత్ చింతన కూడా ఇవ్వాలి అనేది మనం ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే స్వామి కార్యం స్వకార్యం రెండు ఉంటే కనుక దాని బలం మరింత పెరుగుతుంది అని చెప్పి.
స్వకార్యం రెండు ఉండాలి.
సో ప్రతిరోజు కూడా మనం ఏదైనా సరే అక్కడ ఏదైతే మనం పెట్టిన చోటు ఉందో ఆ చోటు దగ్గర నించుబడి ఒక పదిసార్లు ఓం విష్ణవే మత్స్యస్వరూపాయ నమః, ఓం విష్ణవే మత్స్యస్వరూపాయ నమః ఇలా కదా
నేను అడగబోయాను. బ్యూటిఫుల్. ఎందుకంటే మత్స్యావతారంలో విష్ణు వచ్చాడు కాబట్టి దానికి కూడా ఇది రిలేట్ అయ్యి ఉంది.
రిలేటెడ్ కనుక పదిసార్లు దాని ముందు చదువుకుని వెళ్ళామనుకోండి ఖచ్చితంగా కాళీజయం కూడా ఉంటుంది.
ఓకే. ఓం విష్ణవే మత్స్య స్వరూపాయ నమః.
స్వరూపాయ నమః చాలా ఒక్క బీజాక్షరం లేదు.
అంతే.
సో అందుకని తేలిగ్గా అందరూ కూడా చదువుకోవచ్చు.
రైట్.
సో ఆ రకంగా చదువుకోవచ్చు. అలాగే కాబట్టి దీనికి ఏంటంటే ఇదే అర్థంలోనే అంటే మనం ఏమంటాము స్విచ్ వర్డ్గా చెప్పుకున్నట్టయితే కనుక గోల్డ్ ఫిష్ అంతే, అంతే ఏమీ లేదు
స్విచ్ వర్డ్ కూడా చెప్తాను. Gold fish, gold fish, gold fish, gold fish అని చదువుకో.
అంతే. అది చాలా మంచి ఫలితాలు వస్తాయి.
బ్యూటిఫుల్ అండి. చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం చెప్పారు. ఇంకేమైనా చెప్తారా?
అది అంతకంటే మనం చేయాల్సింది కూడా ఏం లేదు. దీనికి ఏంటంటే మనకేంటంటే ఇప్పుడు మన ఆడవాళ్ళకి వస్తూ ఉంటాం, మేము బయట ఉంటాం కదా, సో మరి ఇదేమైనా మైల పడుతుందా, మళ్ళీ మేము కొత్తది తెచ్చి పెట్టుకోవాలా అలా అని కూడా అనుకుంటూ ఉంటారు.
ఈ డౌట్ వస్తుందండి మరి. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో మీకు ఏమీ వాటితో ఏమీ సంబంధం లేదు. సో ఏదైనప్పటికీ కూడా మనం దీన్ని ఒక పవిత్ర చిహ్నంగానే మనం భావిస్తూ ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు మీకు ఏదైనా అలా అనిపించినట్టయితే కనుక ఖచ్చితంగా మంచి వాటర్తో కడిగేసి మళ్ళీ అదే ప్రకారం పెట్టుకోవాల్సిందే తప్ప మళ్ళీ కొత్తది కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
కడిగేసుకొని మళ్ళీ పెట్టేసుకో
అది ఎప్పుడు అంటే ఏదైనా మీరు పగలు కొట్టుకున్నా అంతే తప్ప విడిగా మళ్ళీ మళ్ళీ మార్చాల్సిన అవసరం లేదు.
అవసరం. Of course.
ఒకసారి మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే పర్మనెంట్గా సొల్యూషన్ ఉంటుంది.
Beautiful sir. ఒకవేళ పోస్టర్ ఏమైనా పెట్టుకోవచ్చా సార్? ఒకవేళ అది అఫోర్డ్ చేయలేము అనుకునేవాళ్ళు.
అంటే ఇప్పుడు అంటే పోస్టర్ దాకా వెళ్ళినప్పుడు అదైనా అంతే రేట్ ఉంటుంది. సో మీరు పోస్టర్ అయితే మా అయితే అరవై రూపాయలు డెబ్బై రూపాయలకి వస్తుందేమో. సో ఇది మా అయితే రెండు వందలు ఉంటుంది.
అంతేనా? ఓకే.
సో మీకు చెప్పాను కదా రెండు వందల నుంచి రెండు మూడు వేల దాకా కూడా దొరుకుతాయి.
వెళ్ళాక ఓకే.
సో దాని కలర్ కాంబినేషన్ అనేది ఎంత ఎక్కువ ఎలివేట్ అయితే అంత రేట్ ఎక్కువ ఉంటుంది.
రైట్.
సో ఆర్డినరీగా మన బడ్జెట్ రెండు వందలు పైగా మీకు ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఈ కామర్స్ సైట్లు అన్నింటిలో కూడా దొరుకుతాయి.
సో మీ బడ్జెట్ని బట్టి మీరు తీసుకో దొరక.
సో
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. డెఫినెట్ గా ఈ ఫిష్ అరో అరోవానా ఏదైతే ఉందో దాన్ని తెచ్చుకుని అదృష్టాన్ని ఖచ్చితంగా మన వాళ్ళకి రావాలి.
ఖచ్చితంగా దొరుకుతుంది, దొరుకుతుంది, గ్యారంటీగా దొరుకుతుంది.
విపరీతమైన అదృష్టం అంటున్నారు కాబట్టి.